అందే సత్యం గారు.
ఆ, నమస్తే అండి.
నమస్తే అండి. మన్మోహన్ సింగ్ మన దేశ రాజకీయాల్లో ఎటువంటి ముద్ర వేశారండి?
యాజ్ అన్ అకాడమిషియన్గా ఆయనకు అనేక క్రెడెన్షియల్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ యూనివర్స్ ఫేమస్ ఉన్న యూనివర్సిటీల్లో రీసెర్చ్ చేయటం, డిగ్రీలు పొందటం, తర్వాత ఇండియాలో టాప్ మోస్ట్ ఎకనామిస్ట్లో ఒకటిగా పేరొందడం, ఆ తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా చేయటం, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేయటం, తర్వాత యూజీసీ చైర్మన్గా చేయటం, ఇటువంటి అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద క్రెడెన్షియల్స్ ఉన్నాయి. అదేవిధంగా తనకు క్లాసికల్ ఎకనామిక్స్లో నమ్మకం, అంటే ఫ్రీ ట్రేడ్, ఏ రిస్ట్రిక్షన్స్ లేనటువంటి ఆర్థిక వ్యవస్థ అనేటువంటి విధానాల్లో నమ్మకం ఉన్నటువంటి ఆర్థికవేత్త. అనేక సార్లు ప్రైమ్ మినిస్టర్స్ కూడా అడ్వైజర్స్గా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. కాబట్టి దేశ చరిత్రలో అత్యున్నత ఎకనామిస్టులలో ఒకరుగా మన్మోహన్ సింగ్కు పేరుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, తను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఒక క్రైసిస్లో ఉంది. ఏమిటంటే ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు five point eight billion dollars మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మన దేశంలో మన విదేశీ మారక నిల్వలు సుమారు ఆరు వందల యాభై ఏడు వందల బిలియన్ డాలర్ల మధ్య ఇప్పుడు నిల్వలు ఉన్నాయి. నెల నెలలో అటు ఇటు మార్పు వస్తుంది అనుకోండి. కానీ ఆనాడు ఐదు పాయింట్ ఎనిమిది అంటే ఆరు బిలియన్ డాలర్లు మాత్రమే ఆఖరికి మినిమైజ్ అయి ఉన్నాయి. అంటే పదిహేను రోజుల ఆ దిగుమతులకు సరిపోతాయి అనేటువంటి స్థితిలో ఉంది. తర్వాత ఇంటర్నేషనల్ మూడి సంస్థలన్నీ కూడా ఇంకా భారతదేశానికి అంతర్జాతీయంగా అప్పులు పుట్టే అవకాశం లేదు అనేటువంటి రేటింగ్స్ ఇస్తున్నటువంటి సమయంలో ఆ సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. అప్పటికే కాంగ్రెసు నెహ్రూ విధానాలు అమలు జరుపుతూ ఉండటం, పబ్లిక్ సెక్టార్లో నమ్మకం కలిగి ఉండటం, ఇందిరాగాంధీ గరీబ్ హటావో నినాదం ఇచ్చి సోషలిస్ట్ తరహా సమాజం అని పిలిపివ్వటం, రాజ్యాంగంలో కూడా ఆ సవరణ తీసుకురావటం, అటువైపు నడుస్తున్నటువంటి క్రమంలో తొంభై ఒకటి నాటికి ఇది వచ్చింది. కాబట్టి ఈ సంస్కరణల వలన ఇమ్మీడియట్గా జరిగింది ఏంటంటే ఒక నెల రోజుల్లోనే ఇరవై ఏడు బిలియన్ డాలర్లకు, సంవత్సరం హండ్రెడ్ బిలియన్ డాలర్లకు అట్లా విదేశీ మారక నిల్వలు పెరిగి ఒక నమ్మకం ఏర్పడింది ఇంటర్నేషనల్గా. ఆనాడు ఇటువంటి విధానాలని దరిదాపు సగం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఎకానమీ యొక్క స్ట్రక్చరల్ చేంజెస్ తీసుకురావాలనే ఫిలాసఫీ ఉన్నది. అయినా సరే పివి నరసింహారావు సహకారంతో మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి సంస్కరణ వల్ల ఆ తర్వాత మళ్ళీ ఆయన ప్రధానమంత్రి కావటం, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టూ థౌజండ్ ఫోర్ ఫోర్టీన్ మధ్య మనకు స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు అనుకుంటే, ఏడు దశాబ్దాల నాలుగేళ్ళు అనుకుంటే అత్యధికంగా గ్రోత్ రేట్ ఉన్న దశాబ్దం ఏదంటే రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగే వారు పరిపాలించినటువంటిదే. దరిదాపు around nine percentage, between nine to ten percentage growth rate ఉంది. ఆవాల పివి నరసింహరావు కానీ ఆర్థిక మంత్రి అంటే మన్మోహన్ సింగ్ అని చెప్పినటువంటిది ఏమిటంటే, దేశ ఆర్థిక వ్యవస్థ ఇదంతా కూడా కార్పొరేట్ సెక్టర్లోకి ఇండస్ట్రియల్స్లోకి పోతూ ఉంది, పబ్లిక్ సెక్టర్ డిస్మెంటల్ అవుతుంది అనుకుని అపోజ్ చేస్తున్నటువంటి సమయంలో వచ్చే బెనిఫిట్ అంటే గ్రోత్ రేట్ వల్ల వచ్చే బెనిఫిట్స్ విత్ ఇన్ టెన్ ఇయర్స్లో బాటమ్ లెవెల్కు పర్క్యులేట్ అవుతాయని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. సరే, ఆ హామీ పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ఇవా ఇప్పటికి కూడా ఇంకా కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ కార్పొరేట్ సెక్టర్లో కేంద్రీకృతం కావటం ఇటువంటివన్నీ కొనసాగుతున్నాయి. సరే, ఏదేమైనా ఈ కొనసాగింపు, ఈ కేంద్రీకరణ అనేటువంటి ప్రత్యక్షంగా మన్మోహన్ సింగ్కు సంబంధం లేదు. కానీ అదే ఆర్థిక విధానంలో మాత్రం ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అయినా అప్పుడు యూపీఏ గవర్నమెంట్ అయినా అదే ఆర్థిక విధానాల ప్రకారం నడుస్తుంది. పెద్దగా బీజేపీ చేంజ్ చేసింది ఏం లేదు, ఇంకా కొంచెం అగ్రెసివ్ కూడా ఆ సంస్కరణలు అమలు జరుపుతూ ఉంది. కాబట్టి ఏదేమైనా మన ఎకానమీ సంపద ఉన్న దేశంగా నెమ్మదిగా మారుతూ ఉంది, కార్పొరేట్ సెక్టర్ ఎదుగుతూ ఉంది, కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ పెరుగుతూ ఉంది. మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు హామీ విత్ ఇన్ ఏ డికేడ్ అన్న కన్నా ఇప్పుడు త్రీ డికేడ్స్ అవుతుంది. ఆ ఫలితాలు బాటమ్ లెవెల్కు పర్క్యులేట్ అవుతే మరింత హెల్దీ ఎకానమీగా మనకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైనా ఇవాళ మన్మోహన్ సింగ్ ఎందుకు అందరూ కూడా కీర్తిస్తున్నారు, ఎందుకు మన్మోహన్ సింగ్ని మెచ్చుకుంటున్నారంటే ఒక క్రైసిస్ పీరియడ్లో దాని నుంచి బయటపడేసినటువంటి వ్యక్తిగా చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత రిఫార్మ్స్ వల్ల తర్వాత మీడియా కూడా ఆయనకు ఒక పేరు పెట్టింది, సంస్కరణలు అమలు జరుపుతుంటే మన్మోహన్ ఎకనామిక్స్ అని పేరు పెట్టింది. ఈ ఈ రిఫార్మ్స్ అన్నింటిని కలిపి మన్మోహన్ సింగ్ పేరు మీద ఆ విధంగా మీడియా పిలుస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా ఎవరైనా షార్ట్ ఫామ్లో మన్మోహన్ ఎకనామిక్స్ అనే అంటా ఉంటారు. ఏదేమైనా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో గ్రోత్ రేటుకు కారకుడు, రిఫార్మ్స్కు కారకుడు. రిఫార్మ్స్ తీసుకొచ్చిన దాంట్లో కాంగ్రెస్ పార్టీగా సంస్థాగతంగా నిర్ణయం తీసుకోకుండానే పివి నరసింహరావు ఇండివిజువల్ సపోర్ట్ తోటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ఇవాళ ఎకానమీ మోడర్నైజ్ అయితే నియం నిజం, అట్లాగే గ్రోత్ రేట్ ఉన్నది నిజం. నైన్టీన్ సిక్స్ నైంటీ కన్నా ముందు ఎప్పుడు five five point five percentage growth rate ఉండేది. అది ఒక టైంలో ఒక కొన్ని సంవత్సరాల్లో ten percentage ten point two percentage కూడా అచీవ్ అయినటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకని మన్మోహన్ సింగ్ని ఒక విధంగా ఇవాళ అప్రిషియేట్ చేయడానికి కారణం ఇటువంటి మలుపుల్లో ఆర్థిక వ్యవస్థని క్రైసిస్ నుంచి బయటపట్టేయటమే కారణం.
రైట్.